తమిళగ వెట్రి కళగం పార్టీ సమావేశంలో దుర్ఘటన చోటు చేసుకోవడం నిజంగా అందరినీ కలిచివేస్తోంది. దాదాపు 40 మంది మృతి చెందారు. ఆ మృతి చెందినటువంటి కుటుంబాలకి tamil nadu ప్రభుత్వం 10 లక్షల రూపాయలు, అలాగే tvk పార్టీ అధినేత అయినటువంటి vijay గారు 20 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించారు. నష్టపరిహారం చెల్లించినప్పటికీ చనిపోయినటువంటి వ్యక్తులు తిరిగి రారు అంటూ బాధిత కుటుంబాలు నిజంగా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నాయి. అయితే ఈ దుర్ఘటనకి vijay కారణం అంటూ కొంతమంది విజయ్ని బ్లేమ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే, మరికొంతమంది అసలు dmk ప్రభుత్వమే వైఫల్యం వల్ల ఈ ఘటన జరిగింది అంటూ మరికొంతమంది బ్లేమ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ ఘటనకు కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. తమిళగ వెట్రి కళగం పార్టీ సమావేశంలో అసలు తొక్కిసలాటకి ప్రధాన కారణం ఏంటి, దానికి బాధ్యులు ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
కృష్ణ, బాధ్యతలు ఎవరైనా కూడా బాధితులు మాత్రం సామాన్య ప్రజలు.
నిజంగా.
ఎందుకంటే మామూలుగా మన దక్షిణాదిలో సినిమా నటుల ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. అందులో సినిమా రంగంలో కొంచెం పేరెన్నికగన్న వ్యక్తులందరూ రాజకీయాల్లోకి రావడం, రాజకీయాల్లో కొంతమంది సక్సెస్ అయ్యారు, కొంతమంది ఏమో ఫెయిల్యూర్ అయ్యారు. అది పుట్టుక tamil nadu నుంచే ఎంజి రామచంద్రన్ దగ్గర నుంచి, కరుణానిధి గారి దగ్గర నుంచి, వీళ్ళందరూ జయలలిత గారి దగ్గర నుంచి సినీ రంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తులే.
సార్.
ఆ తర్వాత కమల్ హాసన్ గారు కూడా పార్టీ పెట్టడం, తర్వాత ఏమో డిఎంకేతో ఇదవ్వడం, ఆయన కూడా రాజ్యసభకి మెంబర్గా dmk తరఫున ఎన్నికవ్వడం, రజనీకాంత్ గారు కూడా పార్టీ పెట్టదామనుకున్న ఆలోచన రావడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు tamil nadu ఉన్నటువంటి ఆ స్పేస్లో తమిళ ప్రజలకి నేనున్నాను అన్నట్టుగా ఏదో vijay గారు ఒక టీవీ కానీ పార్టీ పెట్టడం, ఈ మధ్యకాలంలో అనేక రకమైనటువంటి సభలు పెడుతున్నాడు ఆయన. అంటే ఆ పార్టీని విస్తృతంగా ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమంలో tvk పార్టీ అయితే ఆ సభలకి విపరీతమైనటువంటి జనసందోహం రావడం మనం చూస్తున్నాం. ఆయన ఎక్కడ సభ పెట్టినా చాలా విపరీతంగా వస్తున్నారు. సరే, ఈ కరూరులో జరిగినటువంటి ఘటన వాళ్ళు తీసుకున్నది ఒక 10,000 మంది వస్తారని చెప్పేసి అని ఎస్టిమేషన్గా తీసుకున్నారట ఆ డీజీపీ గారు చెప్పడం. కానీ దాదాపు 25 నుంచి 30,000 మంది వచ్చారు అని ఒక కారణం. అంటే అనుకున్న దానికంటే ఎక్కువ ఒకటి. దానికి ఏమంటారు, సరే వాళ్ళు ఏదో పర్మిషన్ తీసుకున్నారు, ఎంతమంది వస్తారు అంతమంది లెక్కలేసింది. మీ దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది, ఎంతమంది రాబోతున్నారు, మీ దగ్గర లెక్కలు ఉంటాయి కదా ప్రభుత్వం దగ్గర, మీ దగ్గర ఎందుకు సమాచారం లేదు అనేటువంటి కొంతమంది వాదన. రెండోది ప్రధాన కారణం ఏమైపోయిందంటే, ఆయన్ని అంటే రాజకీయంగా ఆయన వైపు నిలబడతారా నిలబడరా అనేది పక్కన పెడితే ఆయన చూడడానికి చాలామంది వస్తారు. tamil nadu లో సినిమా అభిమానులు మరీ ఎక్కువ కదా, వస్తారు. 1 గంటకి చెప్పిన మీటింగు సాయంత్రం 7 గంటల వరకు ఆయన రాకపోవడం, కొద్ది కొద్దిగా జనసందోహం పెరగడం, ఈ జనసందోహం పెరగడంతో కొంతమంది వీరాభిమానులు అక్కడ ఉన్నటువంటి చెట్లను, కరెంటు స్తంభాలు వాటి మీద వీటి మీద ఎక్కేయడం, దాంతో పవర్ కట్ చేయడం.
ఎగ్జాక్ట్లీ.
పవర్ కట్ ఎందుకు చేశారు? చీకటిగా చేశారు, dmk పార్టీ కావాలని కుట్ర చేసిందని కొంతమంది అంటున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, అక్కడ అభిమానులందరూ కూడా ప్రాణాలు కోల్పోయి అదన్నీ ఎక్కేశారు, కరెంటు స్తంభాలు ఎక్కేశారు, ప్రమాదం కదా అని చెప్పేసి మేము కరెంట్ తీసాం ఒక అరగంట అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
మనుషుల ప్రాణాలు కోల్పోకూడదని
ఈ లోపుగా ఆ రోడ్డు మార్గంగా అంబులెన్స్లు వెళ్ళడం, ఈ చాలా ఎన్ని కలగాపలగా అయిపోయి ఏం జరిగిందో మొత్తానికి అమాయకులైనటువంటి 40 మంది చనిపోవడం, ఒక చిన్న పిల్ల, 2 ఏళ్ళ పిల్ల, 2 ఏళ్ళ పిల్లని తీసుకున్న తల్లి ఎలా వచ్చిందో తెలీదు, ఆ తల్లి మరణించింది.
కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు వాళ్ళు.
ఆ బిడ్డ ఏమో తల్లి గురించి ఉన్నాడు. అంటే ఇక్కడ లోతుగా ఆలోచిస్తే చాలా ఉంటాయి కృష్ణ గారు. ఎందుకంటే అంత చంటి పిల్లలతో సహా కొంతమంది వచ్చారు అంటే అభిమానంతో పాటు పేదరికం కూడా కనపడుద్ది. డబ్బులు ఇచ్చి తీసుకొస్తేనే తప్ప మామూలుగా అలా రారు.
ఎగ్జాక్ట్లీ.
అభిమానంగా ఉండి చూసేవారు వేరే విధానం వేరేగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే అంతా రాజకీయ పార్టీలు అలాగే అయిపోయినాయి కదండి, అలా అయిపోయింది.
ప్రతి రాజకీయ పార్టీ పరిస్థితి అలాగే ఉంది.
ఆ లెక్కన మన ఆంధ్రప్రదేశ్లో చాలా బెటరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లు పెట్టినా, వీళ్ళు పెట్టిన మీటింగ్లు, మళ్ళీ లోకేష్ గారి మీటింగ్లు పెట్టినా లక్షలాది మందిగా జనాలు వచ్చినాయి.
అవును.
ఎక్కడా కూడా చిన్న చిన్న సంఘటనలు, ఏదో కుర్రకారు ఏదో బైకుల మీద వాటి మీద పడిపోవడం కానీ చిన్న చిన్న యాక్సిడెంట్లు అవటమే తప్ప ఎంత స్థితిలో ఎప్పుడు మనం చూడాల. అంటే ప్రణాళిక లోపం కూడా ఉంది అక్కడ, మేనేజ్మెంట్ అక్కడ లోపం కూడా ఉంది.
ఓకే.
అంటే ఆ పార్టీకి సంబంధించిన
అంటే సమావేశానికి కరెక్ట్ టైంకి vijay రాకపోవడం, 7 గంటలు ఆలస్యం అవడం.
ఎందుకు కారణం చెప్పాలి కదండి vijay గారు. 1 గంటకి అనౌన్స్మెంట్ చేసిన వ్యక్తి ఒక అరగంట గంటగా లేట్గా వస్తే పెద్ద ఇష్యూ ఏం కాదు. కానీ 7 గంటల దాకా రాకపోవడానికి కారణం ఏంటి అంటే జనసందోహం పూర్తిగా పెరిగేదాకా రాకూడదు అనుకున్నారా, లేకపోతే ఇంకా ఇతర కారణాలు ఉన్నాయా అని రాకపోవడానికి కారణం చెప్పాలి కదా. ఓ పక్కన dmk పార్టీ కూడా అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు కూడా కమిటీ వేశారు, ప్రభుత్వం కమిటీ వేశారు. సరే కమిటీతో తెలుస్తుంది, ప్రభుత్వం కొంత ఇస్తుంది, తర్వాత vijay గారు కొంత అనౌన్స్మెంట్ చేశాడు. అది చనిపోయిన మనిషిని తిరిగి రప్పించలేవు కదా. నేను అంటుంది ఖచ్చితంగా భవిష్యత్తులో vijay గారు పార్టీగా పరంగా ఏదో ఎదగాలని చూస్తున్నాడు కాబట్టి జరిగిన దాన్ని బట్టి ఒక అనుభవంగా తీసుకుని ఏమన్నా ఈ తప్పులు సరిదిద్దుకుంటారా? ఎన్ని పెద్ద క్వశ్చన్ మార్కులు. ఎందుకంటే tamil nadu రాజకీయాలు ఎలా ఉంటాయి కృష్ణ గారు, మన భారతదేశంలో వన్ టైం ఎలక్షన్స్ జరిగి దేశం మొత్తం ఒకేసారి ఎలక్షన్స్ జరిగి tamil nadu లోనే దాన్ని తిప్పారు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ విషయంలో జరిగిన తర్వాత అక్కడి నుంచి దేశమంతా ఒకే ఎన్నికలు జరిగే విధానం తప్పింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ కూడా దేశమంతా ఒకేసారి జరగాలని చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అంటే అన్నిటికీ ఒక పుట్టినిల్లు అది, ద్రవిడ పార్టీలు పుట్టినిల్లు. tamil nadu లో ఉన్నటువంటి లేనటువంటి అన్ని దేవాలయాలు కానీ సంస్కృతి అంతా చూస్తే, వాళ్ళ భక్తి అంతా చూస్తే ఒక రకంగా ఉంటుంది. రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి ఈ dmk లాంటి పార్టీకి, వాళ్ళని ఏమనాలంటే దైవభక్తికి వ్యతిరేకంగా ఉండే పార్టీలు, ఆ పార్టీలు కొట్టేస్తారు. చాలా విచిత్రంగా ఉంటాయి. అప్పుడు హిందూ మతానికి అక్కడ ఏదో ట్రేడ్ మార్క్లా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు మనం చూస్తుంటే. అతి పురాతనమైనటువంటిది తమిళ సంస్కృతి కృష్ణ గారు.
సార్.
కానీ అలా రాజకీయాలకు వచ్చేటప్పటికి డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఏమవుతుందంటే అయితే dmk లేకపోతే ఏఐఏడీఎంకే రెండు పార్టీలే మనుగడ తప్ప మూడో పార్టీ మనుగడ సాధించాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితులు.
అవును.
అది జాతీయ పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, లేకపోతే ఇతర పార్టీలు, చిన్న చిన్న పార్టీలు అన్నీ ఉంటాయి.
భారతీయ జనతా పార్టీ.
ఏదైనా ఆ పార్టీకో ఈ పార్టీకో కలిసి వెళ్ళవలసిందే. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున tvk పార్టీ తీసుకొచ్చి దీనికి ఒక విధమైనటువంటి, అంటే అన్న ఏడిఎంకే ఎప్పుడైతే కొంచెం జయలలిత గారి తర్వాత బలహీనపడిందో ఆటోమేటిక్గా ఆ స్పేస్ కనపడుతుంది, అక్కడ రాజకీయంగా ఒక వాతావరణం కనపడుతుంది. దాన్ని క్యాష్ చేసుకోవడానికి కమల్ హాసన్ గారు సక్సెస్ కాలేకపోయాడు పాపం.
అవును.
కానీ దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఈ రోజున vijay గారు రావడం, దాని ఏంటంటే ప్రజల్లో ఏదో ఒక కొత్త ఆలోచనలు, ఇవన్నీ నేను అంటుంది తప్పు ఎవరిది, తప్పు వాళ్ళదా ఏళ్ళదా క్వశ్చన్ మార్క్ మనం చేయలేం. కానీ నేను అంటుంది కాకపోతే జరిగింది, ఘోరం జరిగింది. ఇది అనుభవంగా తీసుకోవాలి ఏ పార్టీ అయినా. కేవలం మేము మీ రాజకీయాల గురించి లేకపోతే మీ ప్రచారం గురించి సామాన్యుల జీవితాలు బలిపెడతామంటే ఎంత మాత్రం సమంజసం కాదు. ఎందుకు నేను అంటున్నాను, అంతమంది మహిళలు వచ్చారు. ఇప్పుడు ఈయన వస్తున్నారంటే ఈయన పార్టీకి సంబంధించినటువంటి నేతలు అక్కడ ఉంటారు, వాళ్ళే కదా మేనేజ్మెంట్ చేసేది అంతాను.
అవును.
వాళ్ళు ఎంత ఏర్పాట్లు చేసుకోవాలి, వాళ్ళు ఏర్పాట్లో లోపం ఉందా? కమిటీ తెలుస్తుంది, నేను అంటుంది ఖచ్చితంగా కమిటీ తెలుస్తుంది. కానీ vijay గారు నా మనసు బద్దలైంది, హృదయం ముక్కలైంది అంటే ఏమైనా కూడా అక్కడ చనిపోయిన వాళ్ళు ఎవరో తిరిగి రారు. అంటే అక్కడ భావోద్వేగాలు కూడా చాలా విపరీతంగా ఉంటాయి tamil nadu లో.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ సంతోషమైనా ఎక్కువగానే ఉంటుంది, బాధ అయినా ఎక్కువగా ఉంటుంది, ఆక్రోశం కూడా ఎక్కువగా ఉంటుంది.
బాధ అయినా ఎక్కువగానే ఉంటుంది, ఆక్రోశం కూడా ఎక్కువ ఉంటుంది.
మనకు తెలుసు, మనకు అంత డిఫరెంట్ స్టేట్ అది పొలిటికల్గా. కుట్రపూరితమైనటువంటి దాని ఏమంటారో కక్షపూరిత రాజకీయాలకు కూడా అక్కడ పెట్టిన పేరు. జయలలిత గారిని వివస్త్రం చేశారు అసెంబ్లీలోనే, ఆవిడే కదా ఇన్ని రకాలుగా మాట్లాడింది, ఛాలెంజ్ చేసింది.
అవును.
నేను అంటుంది చాలా కక్షదరటపూరిత రాజకీయాలు ఉంటాయి. అలాగే దాంతోపాటు భారతదేశంలో ఎక్కలేని విధంగా రాష్ట్రం విషయం వచ్చేటప్పటికి ఏకతాటిన కలిసేటువంటి రాష్ట్రం కూడా అదే. వాళ్ళ రాష్ట్రానికి ఏదైనా అన్యాయం జరిగింది అనుకోండి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకి ఏదైనా ఇబ్బంది, జల్లికట్టు విషయంలో చూడండి, పార్టీలను పక్కనెట్టేశారు, ఏకమైపోయారు.
మొత్తం దేశాన్ని అతలాకుతలం చేశారు.
అటువంటి భిన్న వాతావరణం ఉన్నటువంటి అక్కడ రాష్ట్రం కాబట్టి నేను అంటుంది అది ఒక్క tamil nadu కే కాదు, మిగతా రాష్ట్రాల్లో కూడా అలా ప్రజల మీద ప్రభావితం చేసేటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ రాజకీయ భవిష్యత్తుల గురించి వాటి గురించి కాకుండా దాంతోపాటు ప్రజల గురించి కూడా ఆలోచించుకునేటువంటి ఇటువంటి మీటింగ్లు పెట్టడం కానీ అన్నీ కానీ చేసుకోవాలి తప్ప, లేకపోతే చాలా విధ్వంసాలు జరుగుతాయి కృష్ణ గారు. ఇదేని కూడా ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఆ కుటుంబాలు 40 కాదు ఇంకా పెరుగుతుంది అంటున్నారు మృతులు, కొంతమంది సంఖ్య కూడా పెరుగుతుంది అంటున్నారు.
ఇంకా సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఖచ్చితంగా బాధాకరం, విచారకరం.
Okay okay sir, thanks so much.